కార్తీక పురాణము 11వ అధ్యాయం మంధరుని చరిత్ర. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసమంతా విష్ణువును అవిసెపూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగును. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగిరి. పూర్వం కళింగ దేశమున మందరుడని విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేస్తూ అక్కడే భుజిస్తూ మద్యమాంసాది పానీయాలు సేవిస్తూ దీపారాధనలు చేయక దురాచారుడై వెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతివంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావిస్తూ విసుగు చెందక సకల ఉపచారాలు చేయుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవానిగా పనిచేయుచున్న ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన పొట్ట గడవకపోవడం చేత దొంగతనాలు చేయిస్తూ దారి కాచి బాటసారిని బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరిస్తూ జీవించుచుండెడివాడు. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారి నుండి పోవుచుండగా అతనిని భయపెట్టి ధనము అపహరిస్తుండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనం మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచూ వచ్చి కిరాతకుడిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టియుండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు చనిపోయెను. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవిస్తూ బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుంచి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచార వర్తిని అయి భర్తను తలుచుకుని దుఃఖిస్తూ కాలం గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవించుచున్నదానను, కాని నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బ్రతిమాలుకొనెను. ఆమె విషయమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ దినము వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చెదను. నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రావలయను. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీవు అందుకొనుము అని చెప్పిన తోడనే ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయంచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా ఒత్తిని చేసి 2 ఒత్తులు చేసి ఋషి తెచ్చిన నూనె పాత్రలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు ఆ రాత్రి శివాలయం నందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పి ఆమె కూడా రాత్రంతయు పురాణం వినెను. ఆనాటి నుంచి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచూ కొంతకాలమునకు మరణించెను.
ఆమె పుణ్యాత్మురాలు అగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి ఆమెను వైకుంఠమునకు తీసుకుని పోయి. పాపాత్ముడైన భర్తతో సహవాసం చేయడం వలన కొంచెం దోషం ఉండడం వల్ల మార్గమధ్యములో యమలోకమునకు తీసుకుని పోయిరి. అతడి నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరక బాధ పడుచున్నారు, నా యందు దయతలచి వారిని ఉద్ధరింపుమని ప్రాధేయపడును. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడే అయినా కూడా ధనాశచే ప్రాణ స్నేహితుని చంపి ధనం అపహరించాడు. మూడోవాడు వ్యాఘ్రము. నాలుగోవాడు పూర్వం ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించి అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్యమాంస భక్షణము చేసినాడు గాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలో పడుతున్నారని వారి చరిత్రలు చెప్పిరి. అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్మురాల, నా భర్తతో పాటు ఈ మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా, అందుకు ఆ దూతల, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తు చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, పాత్ర ఫలము కిరాతకునకు, పురాణం వినడం వల్ల కలిగిన ఫలము నీ భర్తకు, పురాణం వినుటకు రమ్మని పిలిచినందుకు కలిగిన ఫలము ఆ విప్రునికి ధారపోసినచో వారికి కూడా మోక్షం కలుగునని చెప్పగా, అందులకు ఆమె అట్లే ధారపోసెను. ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినడం వలన, దీపం వెలిగించడం వలన ఎట్టి ఫలము కలిగినో వింటివి కదా అని వశిష్ఠుల వారు చెప్పిరి. కార్తీక పురాణము 11వ అధ్యాయం సమాప్తం.